సూపరింటెండెంట్ రూమ్ అడిగితే మీరు అక్కడ పంపారేటి?
ఈరోజు సూపరింటెండెంట్ గారు సెలవండి, నాగేశ్వర గారు ఉన్నారని ఓపీ పంపారు.
మీరు రూమ్ ఎటని అడిగాను నేను.
సార్ రూమ్ అడిగారంట, ఇదే
నేను వచ్చినప్పుడు ఏం చెప్పారండి మీరు? మీరు మాట్లాడిన వీడియోలు నా దగ్గర. మీ పేరేంటండి?
నేను అదే చెప్పాను కేదార్, మీరు
ఈయన ఎక్కడ పంపాడు అడగండి.
అదే అండి sir, I'm extremely sorry sir.
ఈయన ఎక్కడ పంపాడు?
మీరు డీవియేట్ చేస్తున్నారు విషయం.
యాక్చువల్గా డీవియేట్ కాదు సార్, సార్ ఇక్కడే ఉంటారు.
మీ పేరేంటండి? మీ పేరు
అవును, మీకు చెప్పిన సమాధానం బాగుంది. ఫస్ట్ నర్స్ ఎవరు ఆవిడ?
ఆవిడ
స్టాఫ్ అంతా వెళ్ళరమ్మా.
వస్తున్నారండి, వస్తున్నారు.
ఆవిడ చాలా యాస చెప్పింది సార్. ఇక్కడ మేము ఎందుకు వచ్చావు కదా, కూర్చుని రాయించుకుంటుందండి ఆవిడ.
అంటే ఓపీ లేకుండా వచ్చారు కదా,
డాక్టర్స్ ఏరండి? అంటే బయట నుండి వస్తారా?
డాక్టర్ శుభాకర్ గారు, general surgeon sir.
నేను డాక్టర్ Subhakar sir, surgeon, General surgeon
Attendance register
తీసుకో కేదార్ నుంచి
Kedar attendance list. అయితే ఈ విషయాన్ని ఏంటంటే
రెగ్యులర్ వాళ్ళది రాలేదు.
రెగ్యులర్ వాళ్ళది ఇది
రెగ్యులర్ ఈ సూపరింటెండెంట్ గారు కూడా డెప్యుటేషన్లోనే
రాలేదు సార్ ఇంకా.
ఎవరు రాలేదా?
ఉన్నారు.
అదే రిజిస్టర్ రాలేదు ఇక్కడ రూమ్.
ఆ డాక్టర్స్ మీరు రమ్మనండి.
అంటే సూపర్
డాక్టర్స్ రమ్మనండి.
బయట నుంచి రావాలా? నవంబర్ 10వ తారీఖున ఇక్కడ ధర్నా జరిగింది. ఏం జరుగుతుంది ఈ హాస్పిటల్లో? ఇర్రెగ్యులర్. ఈ అమ్మాయి వాయిస్ బోలా. ఆవిడేదే ఆవిడ
ఎవరమ్మా, ఏం సమాధానం చెప్పారమ్మా మీరు?
రండి.
ఎవరు రండి
ఉన్నారు. ఆంజనేయుల నెంబర్ తీయండి.
యాక్చువల్గా ఏంటంటే డిప్యుటేషన్ ఏదన్నా డాక్టర్స్ సార్ ఇది. అయితే ఇక్కడ రెగ్యులర్ పోస్టింగ్ ఉన్న డాక్టర్స్
5 నిమిషాల్లో డాక్టర్స్ అందరూ ఉండాలి ఇక్కడ. ఎంతమంది అండి? మీరు వెళ్ళొద్దు, దగ్గర ఉండండి. ఎంతమంది డాక్టర్స్?
సార్ ఇదిగోండి సార్, ఈరోజు సంతకాలు పెట్టిన వాళ్ళందరూ
అంటే జస్ట్ మార్నింగ్ వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోతున్నారా?
వీళ్ళు కూడా
వీళ్ళు రెగ్యులర్గా ఉన్నారు సార్ ఇక్కడ. అంటే కొంతమంది తెలిసిపోయారు సార్.
వెళ్ళిపోతారు.
వీళ్ళందరూ ఉన్నారు సార్.
అదే డిప్యూటేషన్ మీద వేకెంట్ పోస్ట్
10, 5 4 సార్ వేసి సార్.
ఓకే, గారు రాలా.
అని కూడా రాజేశ్వరరావు
ఫస్ట్ వేకెంట్ ఉంది.
ఈయన రాలేదు, ఈయన వచ్చారు.
ఒకసారి ఆంజనేయులు గారి నెంబర్ తీసుకో.
సార్
పాపారావు గారు లేరమ్మా, పాపారావు
వచ్చారు సార్,
పాపారావు గారు సంతకాలు ఎట్టి వెళ్ళిపోతున్నారండి వీళ్ళందరూ.
వచ్చారు బయట నుంచి.
సంతకాలు ఎట్టి వెళ్ళిపోతున్నారు, ఏముంటలే
మేడం ఒకసారి సూపరింటెండెంట్ సార్ రూమ్కి
వీళ్ళందరూ. సంతకాలు ఎట్టి వెళ్ళిపోతున్నారు, ఏముంటలే.
మేడం ఒకసారి సూపరింటెండెంట్ సార్ రూమ్కి రండి, మినిస్టర్ గారు వచ్చారు. మేడంని కూడా తీసుకురండి త్వరగా. ఇంకేమైనా డాక్టర్స్ ఉంటే రండి.
శ్వేత మేడం
లీవ్.
సార్ సార్ మినిస్టర్ గారు మాట్లాడతారు సార్. మినిస్టర్ గారు మాట్లాడారు.
Hello,
Sir, good morning sir.
Good morning అండి. రాజమండ్రి హాస్పిటల్ అస్తవ్యస్తంగా
Sir sir sir.
అండి. ఫస్ట్ Of all ఈ డాక్టర్లు ఎవరైతే రాలేదో వాళ్ళందరికీ మెమోలు ఇవ్వండి.
Yes sir.
రెండోది, ఈ సూపరింటెండెంట్ గారిని ఆ పోస్ట్ నుంచి రిలీవ్ చేసేయండి
Yes sir. Yes sir.
అండి. ఇప్పుడు మీకు లిస్ట్ పంపుతాను.
Yes sir. Yes sir. Yes sir.
వీళ్ళు జస్ట్ సంతకం పెట్టి బయటకు వెళ్ళిపోతున్నారు.
Okay sir. Okay.
ఇక్కడ ఈ నర్స్ పోస్టుల్లో ఉన్న వాళ్ళని కూడా మనం తీసేయచ్చు. వీళ్ళు అవుట్ Sourcing, వీళ్ళు కొంతమంది
Sir. Sir.
Out sourcing ఉన్న వాళ్ళు కొన్ని పేర్లు పంపుతాను, వీళ్ళందరినీ తీసేయండి.
Okay sir.
ఎందుకంటే అసలు రెస్పాన్స్ లేదు.
Sir.
ఓవరాల్గా వీళ్ళకి సూపరింటెండెంట్ గారి రూమ్ ఎక్కడ ఉందో తెలియదు.
Sir.
వీళ్ళు సంతకాలు ఎట్టి వెళ్ళిపోతుంటే ఇక్కడ ఇన్ఛార్జ్ గారు జాగ్రత్తగా మేనేజ్ చేస్తున్నారు అంతే.
Sir sir.
ఇక్కడ అసలు నవంబర్ 10వ తారీఖున
పర్లేదు నర్సు.
కార్మికుల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటున్నారని ధర్నా చేశారు.
అవును.
Correct sir.
ఇక్కడ ఏ విధమైన ఇంప్రూవ్మెంటు లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆడుకుంటున్నారు. ఒక ఈ అటెండర్ వాళ్ళు సెలవులతోనే ఉన్నారు కానీ వచ్చి ఎట్టమ్మ రూమ్ అంటే వాళ్ళు ఎవరిని అడగండి అంటారు వాళ్ళు, వీళ్ళు ఎవరిని అడగండి అంటారు వీళ్ళు. వీళ్ళందరూ కూడా జస్ట్ పార్ట్ టైం కింద ఉంది. వీళ్ళ పని ఏంటంటే ఆడుకుంటున్నారు కార్మికుల జీవితాలతో.